Hello hi friends, ఈరోజు ఆదివారం కదా, అందుకనే మేము చాలా లేట్గా లేచాము. పిల్లలకి స్కూల్ గట్రా ఉండదు కదా, అందుకనే లేట్గా లేచాను. నేనైతే 8కి లేచాను, పిల్లలు ఇంకా లేవలేదు. మేము ప్రతి ఆదివారం ఇలానే లెగిస్తామండి. ఎందుకంటే పిల్లలకి క్యారేజీలు ఏమీ ఉండవు కదా, ఉదయాన్నే హడావిడిగా చేయవలసిన పని ఏమీ ఉండదు కాబట్టి లేటుగానే లెగిస్తాము. ఆయన మా పెద్ద అబ్బాయి నాతో పాటే లేచిపోయారు. వాడికి కటింగ్ చేయించడానికని కటింగ్ షాప్కి తీసుకుని వెళ్ళారు. వాళ్ళు కటింగ్ షాప్కి వెళ్ళేటప్పుడు ఎలాగో బయటికి వెళ్తున్నాం కదా, ఈరోజు ఆదివారం కదా, ఏం కూర తేవాలి అని అడుగుతున్నారు. మీకు మీరేం తింటే అది తెచ్చేయండి అని చెప్పాను. సరే అని రొయ్యలు తెస్తానని చెప్పారు మా ఆయన. సరే ఏదో ఒకటి తెచ్చేయండి అని చెప్పాను. అలా వాళ్ళిద్దరూ బయటికి వెళ్ళారు. ఇప్పుడు చూడండి, మా చిన్న అబ్బాయి అయితే ఇంకా పడుకొని లేవలేదు. టైం 8:30 అయింది, ఇంకా వాడు లేవలేదు. చూడండి మత్తుగా ఎలా పడుకున్నాడో. లేచేటప్పటికే మా అత్తగారు దీపం కూడా పెట్టేశారు. మా ఆయన బయటికి వెళ్ళారు కదా, ఫోన్ చేసి మేము త్రోవలోనే ఉన్నాము, నా కోసం టీ పెట్టు వచ్చేస్తున్నాము అని చెప్పారు. సరే అని మా ఆయన కోసం మా అత్త కోసం టీ పెట్టాను. ఆదివారం కదా, మేము లెగిసేసరికి 8 అయిపోయింది. ఇంక ఇవన్నీ చేసేసరికి 8:30 అయిపోయింది. అందుకనే మా ఆయనకి రస్కులు టీ ఇలా పెట్టేసి ఇస్తున్నాను. ఈరోజు ఏం టిఫిన్ ఏం లేదు, ఈ రస్కులతో సరిపెట్టుకోండి అని చెప్పాలనుకుంటున్నాను. ఇలా చెప్తే ఏమనుకుంటారు అనుకొని తీసుకుని వెళ్ళాను. తీసుకుని వెళ్ళేసరికి మా ఆయనకి ఇలా చెప్పాను, ఈరోజు ఏం టిఫిన్ చేయలేకపోయానండి, ఈ రస్కులతో సరిపెట్టుకోండి అని చెప్తే సరేలే అని చెప్పారు. టీ రస్కులతో సరిపెట్టుకోండి అనేసరికి మా ఆయన అయితే ఏమనలేదు, చిన్నగా నవ్వేసి వదిలేశారు. ఇప్పుడు మా ఆయన బయటకు వెళ్ళి రొయ్యలు తెచ్చారండి. రొయ్యల్ని ఎలా వండాలి అనేసి కూడా చెప్పారు నాకు. ఎలా వండాలి అని అడిగితే ఫేస్బుక్ లో ఎక్కడో చూసారంట రొయ్యలు వంకాయని, ఇంకా రొయ్యలు బిర్యానీ చేయమన్నారు. సరే నాకు వచ్చినట్లు ట్రై చేస్తాను, ఎలా వచ్చినా తిను అని చెప్పాను. సరే అన్నారు. మా ఆయనకైతే టీ రస్కులతో సరిపెట్టుకోమన్నాను టిఫిన్ కోసం. మా అత్తగారికి ఆల్రెడీ అంబలి చేసి ఇచ్చేసాను. ఇప్పుడు నాకు పిల్లలకైతే నైట్ అన్నం ఉంది, ఆ అన్నాన్ని వేసుకుంటున్నాను. అన్నం వేసిన తర్వాత తెలిసింది పెరుగు లేదని. ఇప్పుడు మా ఆయనకు చెప్పానంటే తిడతారు, ఇప్పుడే బయటికి వెళ్ళాను కదా మళ్ళీ పెరుగు అంటావు ఏంటని తిడతారని ఇదిగోండి వాటర్ వేసి ఇచ్చేస్తున్నాను. ఇలా వాటర్ వేసి ఇచ్చేసినా మా పిల్లలు తినేస్తారండి. రిషి పెరుగులేదు, కొంచెం నిమ్మకాయ పిండాలా అని అడిగాను. వద్దు మమ్మీ అని చెప్పాడు. అందుకనే అన్నంలో కొంచెం నీళ్ళు వేసేసి పక్కనే ఆవకాయ వేసి పెట్టేశాను. వాడికి అన్నం పెట్టి 10 నిమిషాలు అయిపోయింది, ఇంకా వాడు రావట్లేదు. నేను ఇంకా గట్టిగా పిలిచేసరికి వచ్చి అప్పుడు అన్నం పట్టుకుని వెళ్తున్నాడు. వీడు అన్నం పట్టుకుని వెళ్ళేసరికి మా చిన్నోడు అయితే నిద్ర లేచాడు. మా చిన్నోడు నిద్ర లేవడం కాదు కానీ మా పెద్దోడికి అయితే టార్చర్ చూపిస్తాడు. చూడండి వాడు తింటుంటే ఇంకా అలా టార్చర్ చూపిస్తాడు వాడికి.
అక్కడ ఆవకాయ పెట్టాను కదా, వాటిని చూసి మా చిన్నోడు చిక్కి చిక్కి అంటాడండి. చిక్కి చిక్కి అంటే ఏంటంటే చికెన్ అని అర్థం వాడి దృష్టిలో. అందుకనే ఆ చికెన్ ఇచ్చిమని వాడికి అడుగుతున్నాడు. ఇలా మా పెద్దోడు అన్నం తినేటప్పుడే మా చిన్నోడికి కూడా అన్నం కలిపేసి పెట్టేశాను. తర్వాత నేను కూడా అన్నం వేసుకున్నాను. పిల్లలిద్దరికీ అన్నం పెట్టేసిన తర్వాత నేను కూడా కొంచెం అన్నం వేసుకున్నాను. ఇందులో నీళ్లు వేసుకొని నిమ్మకాయ రసాన్ని కూడా వేసుకున్నాను. కొంచెం పల్లీలు వేసుకొని ఒక ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. ఇలా తింటే చాలా బాగుంటుందండి. ఇంట్లో టిఫిన్ చేయని రోజు అయితే నేను ఎప్పుడు ఇలానే తింటానండి. ఎందుకంటే నాకు చిన్నప్పటి నుంచి గంజన్నం బాగా అలవాటు. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ప్రతిరోజు ఉదయం గంజన్నమే తినేవాళ్ళం. కానీ పెళ్ళైన తర్వాత మా అత్తగారు వాళ్ళకి టిఫిన్స్ అలవాటు, వాళ్ళు ఏం పెడితే అదే తినేసేదాన్ని. కానీ అప్పుడప్పుడు నైట్ అన్నం మిగిలిపోతే ఇలానే తినేదాన్ని. మా ఆయన చెప్పారు కదండి ఫేస్బుక్ లో వంకాయ రొయ్యల కూర చూసానని, ఆ వంకాయ కూరని ఇప్పుడు ట్రై చేస్తున్నాను. గొండి రొయ్యలన్నీ నీట్గా కడిగేసుకొని ఇందులో పసుపు కారం అన్ని వేసి మ్యారినేట్ చేసుకున్నాను. ఇలా మ్యారినేట్ చేసుకున్న తర్వాత చూడండి, వంకాయల్ని ఇలా కట్ చేసుకుని మ్యారినేట్ చేసుకున్న రొయ్యల్ని ఇందులో పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత వంకాయ పైన ఇలా కట్ చేసుకున్నాను కదా, దాన్ని ఇలా పెట్టేసి టూత్ పిక్ తో ఇలా కవర్ చేయాలి. అన్ని వంకాయల్లో మ్యారినేట్ చేసుకున్న రొయ్యలు పెట్టుకుని ఇలా పైనంతా కవర్ చేసేయాలి టూత్ పిక్ తో. తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకున్నాను. ఈ ప్యాన్ లో 4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత ఇందులో దాల్చిన చెక్క 3 లవంగాలు వేసుకున్నాను. ఇందులో 2 మీడియం సైజు ఉల్లిపాయల్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఉల్లిపాయలు వేసుకున్న తర్వాత వీటిని లైట్ గా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత 2 పచ్చిమిరపకాయలని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు పచ్చిమిరపకాయలని ఉల్లిపాయలని లైట్ గా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక్కొక్క వంకాయని ఇందులో ఈ విధంగా డిప్ చేసుకోవాలి. ఇలా అన్ని వంకాయల్ని డిప్ చేసుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టుకొని మంటని మీడియం ఫ్లేమ్ లోనే పెట్టి 5 నిమిషాలు వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇలా 5 నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత ఒక్కొక్క వంకాయని ఈ విధంగా సెకండ్ వైపుకు టర్న్ చేసుకోవాలి. ఇలా టర్న్ చేసుకున్న తర్వాత మళ్ళీ పాన్ పైన మూత పెట్టుకొని ఇంకొక 5 నిమిషాలు మంటని మీడియం ఫ్లేమ్ లోనే పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఇలా వంకాయల్ని రెండు వైపులకు టర్న్ చేస్తూ 4 సార్లు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో చిటికెడు పసుపు, టేస్ట్కి సరిపడ్డ సాల్ట్ మళ్ళీ వేసుకొని వంకాయని ఒకసారి ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత లాస్ట్ లో కొంచెం కరివేపాకు వేసుకొని వంకాయల్ని జాగ్రత్తగా కలుపుకోవాలి. ఎందుకంటే వంకాయలు బాగా మగ్గిపోయాయండి, అందుకనే ఈ విధంగా జాగ్రత్తగా కలుపుకోవాలి. మనం ఎలా పడితే అలా కలిపేసామంటే వంకాయ కాస్త కిచిడీలా తయారవుతుంది.
లాస్ట్ లో 1 టేబుల్ స్పూన్ ధనియా జీరా పొడి వేసుకొని ఒకసారి ఈ విధంగా కలుపుకుంటే వంకాయ రొయ్యల ఫ్రై రెడీ అయిపోయింది. ఆయన ఫేస్బుక్ లో చూసి చెప్పారు కదా, అలాగే చేశాను. టేస్ట్ అయితే ఎలా వస్తుందో తెలియదు, తినే తర్వాత తెలుస్తుంది. తర్వాత ఇదిగోండి రొయ్యల బిర్యానీ కూడా చేస్తున్నాను. రొయ్యల బిర్యానీ చేసేటప్పుడు వీడియో ఏమీ తీయలేదండి, ఎందుకంటే అప్పటికే టైం 12 అయిపోయింది. ఈలోపు మా ఆయన ఉదయం టిఫిన్ కూడా పెట్టలేదు, మధ్యాహ్నం భోజనం కూడా టైం పెట్టవేంటని అంటున్నారు. అందుకనే మళ్ళీ రొయ్యల బిర్యానీ వీడియో చేశానంటే మళ్ళీ ఒంటి గంట అయిపోతుంది కదా, అందుకనే డైరెక్ట్ గా చేసేస్తున్నాను. ఇలా ఫాస్ట్ ఫాస్ట్ గా రొయ్యల బిర్యానీ అయితే చేసేసాను. నెక్స్ట్ వీడియోలో రొయ్యల బిర్యానీ ఎలా చేయాలో కూడా చూపిస్తాను మీకు. ఇలా వంట ఒక సైడ్ అవుతూ ఉంటే వేరే సైడ్ గిన్నెలు కూడా తోమేశాను. ఇలా కుక్కర్ పైన మూత పెట్టుకుని ఒక విజిల్ వస్తే ఆపేస్తే సరిపోతుంది. వంకాయ రొయ్యల ఫ్రై రెడీ అయిపోయింది. బిర్యానీకి కూడా ఒక విజిల్ కూడా వచ్చేసింది. ఈ వంటంతా చేసేసరికి పిల్లలు ఏం చేస్తున్నారా అని చూడడానికి వెళ్తే చూడండి వాళ్ళు ఏం చేశారో. మా చిన్నబ్బాయికి ఫ్రూట్స్ అంటే చాలా ఇష్టం అని చెప్పాను కదా, వాడి కోసం మనకి కివి కట్ చేసి ఇస్తే చూడండి ఇక్కడ ఎలా చేశాడో వాడు. ఇలా చేసిన తర్వాత కొంచెం అన్నం కూడా వేయమన్నాడు. అన్నం అంతా ఎలా చేశాడో ఇక్కడ అన్నం అంతా పడేశాడు. మా చిన్నోడు ఇలా చేస్తే మా పెద్దోడు అయితే ఏం చేశాడో చూడండి. అట్ట ముక్కలన్నీ ఇలా కట్ చేసి ఈ రూమ్ అంతా ఇలా చండాలం చేశాడు. ఇంతలో మా చిన్నోడికి స్కెచ్ దొరికింది. ఈ స్కెచ్ తో గోడల మీద ఎలా డ్రాయింగ్ వేస్తున్నాడో చూడండి. వాడి దగ్గర స్కెచ్ తీసుకోవాలని మా పెద్దోడికి చెప్తే వాడు చూడండి స్కెచ్ విసిరేసి ఇంకా వెళ్ళిపోతాడు అటు సైడ్. ఎవడు అల్లరి చేస్తాడు బాగానే. అయినా వాడి దగ్గర ఆ స్కెచ్ తీసుకున్నాడని మా చిన్నోడు చూడండి ఎంత కోపంగా డోర్ ని ఎలా వేశాడో. పెద్ద అబ్బాయి డోర్ తీస్తుంటే వాడు తీయనివ్వట్లేదు చూడండి. ఈ పనంతా అయ్యేసరికి చూడండి 20 నిమిషాలు తక్కువ ఒంటి గంట అయింది. టైం చూడడానికి వచ్చేసరికి మళ్ళీ వీడు అన్నం దగ్గరికి వచ్చి కూర్చున్నాడు. సరే కదా వీడు అన్నం తింటున్నాడని వదిలేసి నేను క్లీన్ చేయడానికి వెళ్తే ఈలోపు వంటగదిలోకి వెళ్ళి చూడండి ఆయిల్ మొత్తం పడేశాడు. ఆయిల్ పడేశాడు కదా, అది చూడగానే నాకు చాలా కోపం వచ్చింది. ఒకటేసాను. ఉదయం నుంచి అన్ని పనులు చేసుకొని ఇంకా ఇవన్నీ క్లీన్ చేసుకొని ఉండేటప్పటికి అసలే చాలా కోపంగా ఉంటుంది కదా. ఎంతలో ఈడు ఇలా చేసేసరికి ఇంకా కోపం వచ్చి వీడికి ఇంకొకటి వేసాను. ఎంతలో మా ఆయన వచ్చి ఏంటైంది వాడికి ఎందుకు కొడుతున్నావు అని అడుగుతున్నారు. చూడండి ఇల్లంతా ఇలా చండాలం చేసేసి ఆయిల్ కూడా వంపేశాడు, అందుకనే వాడికి రెండు వేసాను అని చెప్తే సరేలే నాకు ఆకలేస్తుంది, ఉదయం టిఫిన్ కూడా చేయలేదు, బిర్యానీ అయిపోయిందా నాకు పెట్టి అని అడుగుతున్నారు. సరే అని ఆయిల్ అలా వదిలేసి మా ఆయనకి బిర్యానీ పెడుతున్నాను. ఆయిల్ వైపు ఎవరు రాకుండా పిల్లలకి హాల్లోకి పంపించేశాను. ఇదిగోండి బిర్యానీ ఇలా వచ్చింది. నా పక్కనే మా ఆయన కూడా ఉన్నారు. వంకాయ కూర బాగా వచ్చిందా అని అడుగుతున్నారు. ఏమో తెలియదండి, మీరు చెప్పినట్లే చేశాను. ఇప్పుడు మీకు వేస్తాను కదా, ఒకసారి టేస్ట్ చూసి చెప్పండి ఎలా వచ్చిందో.
సురేష్ గారు.
అప్పటికే టైం 1:30 అయింది. మా పెద్ద అబ్బాయికి కూడా రిషి నీకు కూడా బిర్యానీ పెట్టినా అని అడిగితే పెట్టి మమ్మీ అనేసి అన్నాడు.
హలో.
వాడికి కూడా పెట్టేస్తున్నాను.
సురేష్ గారు.
మా ఆయనకి ఫస్ట్ బిర్యానీ పెట్టేశాను కదా, అతను తింటున్నారు. ఎలా ఉంది టేస్ట్ అని అడుగుదామని అడిగితే బిర్యానీ సూపర్గా ఉంది, వంకాయ కూర అయితే చాలా బాగుంది అని చెప్పారు.
రిషి బిర్యానీ బాగుందా?
తర్వాత మా బాబుకి కూడా అడిగితే సూపర్గా ఉంది మమ్మీ అని చెప్పాడు.
దేవా
తర్వాత సరే వీళ్ళు ఇలా తింటున్నారు కదా, అక్కడ ఆయిల్ పడేశారు కదా కిచెన్ లో, దాన్ని క్లీన్ చేద్దామని నేను వెళ్ళేసరికి మా చిన్నోడు చూడండి మా పెద్దోడికి ఎలా అల్లరి చేస్తున్నాడు.
ఊదిరా ఊదిరా కాలిపోయింది.
టైం 1:30 అయిపోయింది కదా, అందుకనే వాడికి కూడా ఆకలేస్తది. వాడితో పాటు కూర్చుని అలా తినేస్తున్నాడు.
బాగుందా?
వాడికి పెడదామంటే అక్కడ కిచెన్ లో ఆయిల్ ఉంపేశారు కదా, దాన్ని క్లీన్ చేయాలి.
బాగుందా? కాలిపోయింది కాలిపోయింది.
పోనీ అది అలా ఉంచేసి వీడికి అన్నం పెడదామంటే ఎవరైనా సడన్ గా వెళ్తే పడిపోతారని ఫస్ట్ దాన్ని అయితే క్లీన్ చేయడానికి వెళ్ళాను.
దేవా బాగుంది. దేవా అరే చెప్పురా.
అక్కడ వాళ్ళ డాడీ ఉన్నారు కాబట్టి ఇద్దరు కొంచెం కంట్రోల్లో ఉన్నారు.
దేవా సూపర్.
లేదంటే చూశారు కదా ఇందాక ఇల్లంతా ఎలా చండాలంగా చేశారో. తర్వాత కిచెన్ లో ఆయిల్ క్లీన్ చేయడానికని ఆయిల్ పైన ఇలా పిండంతా వేసి ఆయిల్ ని క్లీన్ చేశాను. ఇలా చేసుకోవడం వల్ల అక్కడ జిడ్డంతా పోయి ఆయిల్ అంతా క్లీన్ అయిపోయింది. ఇప్పుడు ఈ పిండంతా ఎత్తుదామని ఇలా దగ్గరగా చేసి చాట్ తేవాలనుకున్నాను. చాట్ తేవడానికి వెళ్లే లోపు మళ్ళీ మా చిన్నోడు ఇక్కడికి వచ్చి ఏం చేస్తున్నాడో చూడండి. మా చిన్నోడు ఇక్కడికి మళ్ళీ వచ్చి ఈ పిండితో ఎలా ఆడుతున్నాడో చూడండి. నేను చాట్ పట్టుకుని వచ్చేటప్పటికే వాడు పిండితో ఇలా ఆడడం స్టార్ట్ చేశాడు.
రే
నాకైతే చాలా కోపం వచ్చింది, కానీ వాడు నా దిక్కు చూసి నవ్వగానే కోపం అంతా పోయింది.
దేవా
ఏం చేస్తాం చిన్నపిల్లడు కదా అని వాడిని అక్కడి నుంచి తీసేసి ఆ పిండంతా క్లీన్ చేస్తాను.
దేవా
తర్వాత వాడికి అన్నం పెడదామని పట్టుకుని వెళ్ళాను. చూడండి వాడికి అన్నం పెడుతుంటే అస్సలు పట్టడు. ఫస్ట్ అంతా అన్నం చాలా బాగా తినేసేవాడు. ఇంకా ఫ్రూట్స్ అవన్నీ తినేటప్పటికి ఇంకా అన్నం తినడం మానేశాడు. అసలు ఇద్దరు అబ్బాయిని హ్యాండిల్ చేయడం చాలా కష్టం అండి. 10 మంది అమ్మాయిలైనా హ్యాండిల్ చేయగలం కానీ ఇద్దరు అబ్బాయిని హ్యాండిల్ చేయడం చాలా కష్టం. ఇలా హాలిడేస్ వచ్చేటప్పుడు హ్యాండిల్ చేయడం అయితే ఇంకా కష్టం అండి. మా చిన్నోడు ఇంత రవ్వున్నాడు కానీ మా పెద్దోడితో ఎప్పుడూ వంతులే వేస్తాడు. వీడికి నచ్చిన కార్టూన్స్ వేస్తే వాడు చూడ్డు, వాడికి నచ్చిన రైమ్స్ మాత్రమే వేయాలి వాడికి, అప్పుడే అన్నం తింటాడు.
ఇక్కడ లేవు కాదు బ్యాటరీ.
ఇద్దరు పిల్లలతో పడేటప్పటికి నాకు ఓపికంతా నశించిపోతుందండి.
మోంగెళ్ళి.
ఇలా వీడికి అన్నం పెట్టేటప్పటికి 2:30 అయిపోయింది. ప్రతిరోజు మా చిన్నోడికి 12:30కి అన్నం పెట్టేస్తాను, కానీ ఇలా హాలిడేస్ వచ్చినప్పుడు మాత్రం వంటలతో వీళ్ళతో పడేసరికి సరిపోతుంది టైం అంతా. ఈ పిల్లలు చేసే అల్లరి మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే ఫస్ట్ టైం మీరు నా ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇంకో కొత్త వీడియోతో మన ఛానల్లో కలుసుకుందాం. బాయ్ అండి.